పద్మనాభస్వామి ఆలయంలోని రహస్య గది ఇప్పటికీ ఛేదించని mystery. కేరళలో ఉన్న పద్మనాభస్వామి ఆలయం ఒక గంభీరమైన రహస్యం దాచిపెట్టుకుంది. అదేనండి మిస్టీరియస్ వాల్ట్ బి. ఈ ఆలయానికి చెందిన ఏడు భూగర్భ గదులలో ఆరు గదులను తెరిచారు. వాటిలో దొరికిన ధనం, బంగారం, వజ్రాలు, పురాతన వస్తువులు విలువ తెలియనంతగా ఉంది. అయితే వాల్ట్ బి మాత్రం ఇప్పటికీ మూసివేయబడి ఉంది. దీన్ని ఓపెన్ చేయడానికి ఎవరూ సాహసించడం లేదు. దీనిని తెరవడం అపశకునంగా భావిస్తారు. ఈ ప్రవేశద్వారంపై ఒక నాగదేవత ప్రతిమ ఉంది. ఇది ఓ ఆధ్యాత్మిక హెచ్చరికగా చెబుతారు. కొంతమంది ఈ ప్రవేశద్వారంపై నాగబంధం వేశారని, దీన్ని ఛేదించే శక్తి కేవలం మహర్షులకు మాత్రమే ఉందని, వారు మాత్రమే దీన్ని తొలగించగలరని విశ్వసిస్తారు. సారి దీన్ని తెరవడానికి ప్రయత్నించగా అక్కడ ఆకస్మికంగా నాగులు పుట్టుకొచ్చాయని, అపశకునాలు చోటు చేసుకున్నాయని, అందువల్ల ఆ ప్రయత్నాన్ని విరమించారని చెబుతారు. ఇప్పటికీ ఆధునిక సాంకేతికత ఉన్నా కూడా ఎవరూ బలవంతంగా వాల్ట్ను తెరవడానికి ముందుకు రాలేకపోతున్నారు. దాని లోపల ఏముంది? మరింత ధనమా, జ్ఞానమా, లేక మనుషుల బుద్ధికి అందని ఏదైనా మహారహస్యమా? ఈ వాల్ట్ తెరిస్తే ఏమవుతుంది? మరింత ఖజానా బయటపడుతుందా? లేక అజ్ఞాత శక్తులు వెలుగులోకి వస్తాయా? ఈ mystery ఛేదించాలా, లేక ఇది శాశ్వతంగా మూసివేయబడాలా? మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి.